ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలామందికి డబ్బే లోకంగా, డబ్బే సర్వస్వంగా భావిస్తున్నారు. స్టార్ హీరోల్లో చాలామంది ఇదే రూల్ ఫాలో అవుతున్నారు. డబ్బు ఇస్తే ఏదైనా చేయడానికి రెడీ అవుతున్నారు. అండ్ ఒక ప్రొడక్ట్ వాళ్ళను ప్రమోట్ చేయమని డబ్బు ఇస్తే వెంటనే చేసేస్తున్నారు. అండ్ చేసే ముందు ఆ ప్రొడక్ట్ వల్ల ఆడియన్స్కి ఏమైనా ఎఫెక్ట్ జరుగుతుందా లేదా అని ఆలోచించకుండా ఏది పడితే అది ప్రమోట్ చేస్తున్నారు. అయితే Sreeleela మాత్రం అలాంటి హీరోయిన్లకు ఆపోజిట్గా ఉన్నారు. ప్రజెంట్ Sreeleela రెమ్యునరేషన్ మూడు నుంచి నాలుగు కోట్ల వరకు తీసుకుంటుంది. అండ్ అలాగే Sreeleela కొన్ని ఫేమస్ కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్ కూడా ఉన్నారు. అయితే కొన్ని బెట్టింగ్ యాప్లకు, ఆల్కహాల్ బ్రాండ్లకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించే ఆఫర్ Sreeleelaకు వచ్చింది. Sreeleela మాత్రం స్మూత్గా ఆ ఆఫర్లకు నో చెప్పి మంచి పని చేసింది. ఇకపోతే Sreeleela ఇలాంటి రూల్స్ని పెట్టుకుంటూ కెరీర్ పరంగా ఒక్కో మెట్టు ఎదగడం ద్వారా Sreeleela ఫ్యూచర్లో కూడా మంచి సక్సెస్ సాధిస్తుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మంచి ప్రాజెక్టులను ఎంచుకుంటే Sreeleelaకు కెరీర్ పరంగా తిరిగి ఉండదు. ఇకపోతే Sreeleelaకు Kollywood, Mollywood నుంచి కూడా ఆఫర్లు వస్తున్నా Sreeleela మాత్రం Tollywoodకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇకపోతే నితిన్ Sreeleela కాంబోలో వచ్చిన ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ డిజాస్టర్ అయింది. అండ్ నెక్స్ట్ కూడా నితిన్ Sreeleela కాంబోలో మరో సినిమా కూడా వస్తుంది. వెంకీ కుడుముల డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. అండ్ గుంటూరు కారం సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఇకపోతే Sreeleela రాబోయే రోజుల్లో కెరీర్ పరంగా జాగ్రత్తగా అడుగులు వేస్తే కెరీర్కు బెనిఫిట్ కలుగుతుందని చెప్పవచ్చు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.